గిట్లుండాలా కొద్దిగా, గిట్లుంటే కరెక్ట్గా అనిపిస్తుంది.
అందరు విషయపండి.
గల్లు గల్లు ఇల్లు చేరచిన పిల్లడాయ మంగళంబని పాడరు, మంగళంబని పాడరు, వెండి కొండని వెండి కొండని.
అతులిత బలధామం స్వర్ణశైలాభదేహం ధనుజవన కృషాణం జ్ఞానినామగ్రగణ్యం సకల గుణ నిధానం వానరానామధీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. శ్రీ గురు చరణ సరోజ రజ, శ్రీ గురు చరణ సరోజ రజ నిజమన ముకుర సుధారి వరనవు రఘువర విమల యశ జోదాయక ఫలచారి. బుద్ధిహీన తను జానికే సుమిరౌ పవన కుమార్ బల బుద్ధి విద్యా దేహు మోహి హరహు క్లేశ వికార్. జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర జయ కపీశ లోక ఉజాగర రామదూత తులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కంచన వర్ణ విరాజ సువేష కానన కుండల కుంచిత కేశ హాత వజ్ర ధ్వజా విరాజే కాంతే మూజ జనేవు సాజే శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణీ అతి చాతుర రామ కాజ కరివే కో ఆతుర ప్రభు చరిత్ర సునివే కో రసియా రామ లఖన సీతా మన బసియా సూక్ష్మ రూప ధరి సిహి దిఖావా వికట రూప ధరి లంక జరావా భీమ రూప ధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ్ సవారే లాయ సజీవన లఖన జియాయే శ్రీ రఘువీర शिवर लाए। रघुपति कीन्ही बहुत बड़ाई, कहा भरत सम तुम प्रिय भाई। सहस्र कहि श्रीपति कंठ लगा। सनकादिक ब्रह्मादि मुनीशा, नारद शारद सहित अहीशा, यम कुबेर दिगपाल जहाते, कवि कोविद कहि सके। तुमरो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना। युग सहस्र योजन पर भानु, लील्यो ताहि मधुर आपन तेज समारो आपै, तीनों लोक हाँकते कांपै। सिद्धि नवनिधि के दाता, असवर दीन जानकी माता। राम रसायन तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा। तुम्हारे भजन राम को पावै, जन्म जन्म के दुख बिसरावै। अंत काल रघुपति उर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चित्त न धरई, हनुमत सेई सर्व सुख करई। संकट हटे मिटे। तुलसी माता की, गंगा माता की, सरस्वती माता की, अयोध्या श्री रामचंद्र भगवान की, राजाधिराजा सीतारामचंद्र भगवान की जय। श्री राम, जय श्री राम, जय श्री राम। बोलो भारत माता की, बोलो भारत माता की, बोलो भारत माता की जय। श्री राम।
ఫోటో ఇయ్యాలి కదా. హారతి అటు కూడా ఇయ్యి. చేసి హనుమంతుని దానికి కూడా
घंटा मारो महाराज।
సుమారు 500 సంవత్సరాల పోరాటం తర్వాత భవ్యమైనటువంటి రామ మందిర నిర్మాణం పూర్తి కాబడింది. ఈరోజు బాల రామ మందిరం యొక్క ప్రాణప్రతిష్ఠ కార్యక్రమము దేశ ప్రధాని గౌరవనీయులైనటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా అయోధ్యలో భవ్య రామ మందిరము, బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమము ఈరోజు 12:29 పూర్తయిన సందర్భంగా పవన్ నగర్లోని హనుమాన్ మందిరంలో మరి ఆ బాలరాముని యొక్క విగ్రహానికి పూజలు చేసి, అదేవిధంగా హనుమాన్ చాలీసా పారాయణము, శ్రీరామ రక్షా స్తోత్రాలు, రామనామం జపంతో మార్మోగే విధంగా భారతదేశ వ్యాప్తంగానే కాకుండా విశ్వమంతా కూడా ఈరోజు రాముని యొక్క వేడుకలు ఘనంగా నిర్వహించుకుంటున్నాడు. అయోధ్యలో రాముడు వచ్చినాడు, పునఃప్రవేశం చేస్తూ ఆ యొక్క పునర్నిర్మాణ భవ్యమైనటువంటి రామ మందిరంలో బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం కనుల విందుగా వీక్షించి టీవీ మాధ్యమాల ద్వారా, అదేవిధంగా ఎల్ఈడి సీడీల ద్వారా కూడా దేశమంతా ఈరోజు అటువంటి భవ్య రామ మందిరం యొక్క ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొని మా జన్మలు తరించినాయి, 500 సంవత్సరాల కాలంగా మా కల సాకారమైందని చెప్పేసి ప్రతి హిందూ భక్తుడు కూడా మరి ఈరోజు ఒక ఉద్వేగమైనటువంటి వాతావరణంలో ఉత్సాహంతో పండుగలు చేసుకుంటా ఉన్నారు. ఈ పండుగ సందర్భంగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి హిందూకు, అదేవిధంగా విశ్వవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులందరికీ కూడా ఆ యొక్క శ్రీరామచంద్రుని యొక్క ఆశీస్సులు ఉండాలని, భవ్యమైనటువంటి రామ మందిరం విరాజిల్లాలని చెప్పేసి కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ జై శ్రీరామ్. అయోధ్యకి సీతారామచంద్ర భగవాన్ కి, పవన సుత హనుమాన్ కి, బజరంగ్ బలి కి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.